పోషకాహారంతోనే రక్తహీనత నివారణ సాధ్యం. పోషకాహారంతోనే రక్తహీనత నివారణ సాధ్యమని ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు కుమార్తె బీజేపీ నాయకులు శ్యామల దీపిక అన్నారు.
ఈ మేరకు జీవీఎంసీ నలభై ఐదో వార్డు పరిధి తాటిచెట్లపాలెం జంక్షన్ వద్దనున్న కమ్యూనిటీ హాల్లో ఐసీడీఎస్ విశాఖ అర్బన్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జ్యోతి ప్రజ్వలన చేసిన ఆమె గర్భిణీలకు శ్రీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గర్భిణీలు నిత్యం తీసుకునే ఆహారంలో పోషక శక్తి అధికంగా ఉండేలా చూసుకోవాలన్నారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ కేంద్రాల నుండి అందిస్తున్న పౌష్టికాహారాన్ని సంబంధించి ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఆమె పరిశీలించారు. అర్బన్ సిడిపిఓ నీలి మాట్లాడుతూ పౌష్టికాహారం వల్ల కలిగే ప్రయోజనాలను గర్భిణీ బాలింతలకు వివరించారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ కంప హనుక్, ఐసిడిఎస్ సహాయక C D P O Srilatha, Marripalem sector supervisor J J N T Jyothi, anganwadi టీచర్లు, పెద్ద సంఖ్యలో గర్భిణీలు పాల్గొన్నారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను ఒక తల్లిని కాబట్టి ఆ బాధ ఏంటి అనేది నాకు తెలుసు. సో నేను ఇప్పుడు ముందరగా ఆ మేడం వాళ్ళు పోషకాహారం గురించి అన్నిటి గురించి చెప్పారు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఆ అన్ని రక రకరకాల స్కిట్లతోని అన్నిటితోని మీకు తెలియజేశారు. కానీ ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సిందంటే మనం తల్లి కాబోతున్నాం అంటే అది ఎంతో అందరికీ భగవంతుడు మనకి ఇచ్చిన ప్రసాదం. అన్నిటికంటే తల్లి ఎవరు పడితే వాళ్ళు కాదు కదా, ఓన్లీ ఆడది మాత్రమే ఒక తల్లి కాబోతుంది. ఎందుకు? అది భగవంతుడి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని మనం మన జీవితంలో ఏది ఏం చేసినా సరే భగవంతుడు మనం ఒక ప్రాణానికి ఒక ప్రాణానికి ప్రాణం పోస్తాం ఒక మనిషికి. అంటే మన రేపొద్దున మన జనరేషన్ ఎలా ఉండాలి, ఒక ఏమో మీలో వచ్చిన వాళ్ళు, మీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒక సోషల్ వర్కర్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు. వాళ్ళు ఏమవుతారనేది మనకు తెలుసా? తెలీదు. మనం పిల్లల్ని ఎందుకు కంటాం? ఏదో ఆశతో కనం, వాళ్ళు ఏదో అవ్వాలని అనే దాంతో మీరు కంటున్నారా పిల్లల్ని? లేదు కదా. అవునా? ఎవరికైనా అలాంటిది ఏదైనా ఉందా? లేదు కదా. పిల్లలు ఎలాంటి వాళ్ళన్నా తల్లి పిల్లల్ని ముందర ఎలాంటి పిల్లోడినైనా సరే వాళ్ళకి ఎటువంటి అవమానం కలగకుండా చూసేది ఎవరు? తల్లి. ఎక్కడన్నా చెడ్డ తండ్రి అంటారు, ఇదంటారు, కానీ చెడ్డ తల్లి అని మట్టుకి ఎక్కడ అనరు. అది ఒక తల్లికి ఇచ్చే గౌరవం. ఈ రోజున మన మనందరం ఉన్నా అంటే మన ఎవరి వల్ల ఉన్నాం? తల్లుల వల్ల ఉన్నాం, మన అమ్మల వల్ల. మనకి మన అమ్మలు మనకి ఎంత కష్టం వచ్చినా సరే మన తల్లి మనం చూసుకుంటుంది, మా అమ్మ ఉందిలే, మా నాన్న ఉన్నారులే అనే ఒక ధైర్యంతో ముందరికి వెళ్తారు పిల్లలు. సో ధైర్యం అనేది ఎవరు ఇస్తారు? ఒక తల్లి ఇస్తుంది. దేంతో వాళ్ళ మమకారంతోని అన్నిటితోని తల్లి అనేది ఒక జీవ ఒక జీవితాన్ని ముందర నడిపిస్తుంది. ఒక వెలుతురు, అమ్మ అనేది ఒక వెలుతురు. వెలుతురు లేదనుకోండి మనం నడవగలుగుతామా చీకట్లోని? ఎంత దూరం వెళ్తాం? వెళ్ళాం.
సో ఏదో ఒక లైట్ ఉండాలి. లైట్ అనేది ఎవరు? మన తల్లి. సో ఇప్పుడు మేడం చెప్పినట్టు నేను పిహెచ్సి సెంటర్కి వెళ్ళాను. పిహెచ్సి సెంటర్ లోని అసలు మనకి ఉన్న రికార్డ్స్, ఆ పుస్తకాలన్నీ నేను వెరిఫై చేస్తే చాలా అద్భుతంగా డిజైన్ చేసి ఉంచారు. ఎందుకంటే మనకి ఫస్ట్ మంత్ లో బేబీ ఎంత వెయిట్ ఉంది, ఎంత హైట్ ఉంది, వాళ్ళకి బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది మనకి మనం మర్చిపోతాం. ఒక నెల గుర్తుంచుకుంటాం, రెండు నెలలు ఉంది. అమ్మ ఇంకొకటి చెప్తున్నాను, నా ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడ పుట్టలేదు, అమెరికాలో పుట్టారు. వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఎలా అయితే ఉన్నాయో దానికంటే మంచి రికార్డ్స్ మన పిహెచ్సి సెంటర్ లో ఉన్నాయి. ఆ పుస్తకాలు నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఆ పుస్తకాల కంటే చాలా భిన్నంగా పౌష్టికాహారం అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, వ్యాక్సినేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా మన పిహెచ్సి సెంటర్ లో ఉన్న పుస్తకం మీ దగ్గర ఉంటే మీరు పిల్లలు చాలా ఈజీగా పెంచగలుగుతారు. మనం గుర్తుంచుకోకలేదు, వాళ్ళే గుర్తు చేస్తారు, ఇది ఈ నెలలో ఈ వ్యాక్సినేషన్ వేయాలి అని చెప్పి. సో దయచేసి మీరు పిహెచ్సి సెంటర్లు అన్ని ఉపయోగించుకోండి. మీకు ఎలాంటి ఊహలు అపోహలు ఉన్నా సరే మేడం వాళ్ళ దగ్గరకు వస్తే, అంటే మనకి ప్రెగ్నెన్సీ అనేసరికి అందరూ బోల్డంత మంది బోల్డంత సలహాలు చెప్పేస్తారు. చెప్తారా? చెప్తారా నీకు ఎలా ఉందంటే అమ్మో ఇలా అయిపోయిందేమో అలా అయిపోతుందేమో అని చెప్పి సలహాలు ఇస్తారా? పెద్దోళ్లే కాదు బయట వాళ్ళు కూడా సలహాలు ఇస్తారు. ఉట్టప్పుడు ఎప్పుడు సలహాలు ఇవ్వరు, కానీ మనం తల్లి అయిన వెంటనే బోల్డ్ సలహాలు వస్తాయి. అవునా కదా చెప్పండి? వస్తాయి కదా. సో మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా సరే వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అని కాకుండా మేడం వాళ్ళ దగ్గరకు వస్తే మనకి కరెక్టా కాదా అనేది అలాంటి అపోహలు ఊహలు ఏమున్నాయో అన్నిటికీ కూడా క్లారిటీ అనేది ఇస్తారు. నేను ఇంకెక్కువ టైం తీసుకోను. మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీరు నెక్స్ట్ రాబోయే జనరేషన్ కి మీరు అందరూ తల్లులు. సో మీరు వాళ్ళందరినీ కూడా బాగా పెంచే బాధ్యత మీ మీద ఉంది. సో thank you, మీరందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. ఎక్కువ తీసుకోలేదు.